నమస్తే, welcome to 19 TV news. నేను మీ శేఖర్. శిలాఫలకాలపై పేరును చెరిపేయొచ్చు గాని ప్రజల గుండెలు మాత్రం మర్రి జనార్దన్ రెడ్డి అనే పేరును తీసేయలేరని మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి అన్నారు. శుక్రవారం బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మహబూబ్ నగర్ స్థానిక సంస్థల MLCగా ఘన విజయం సాధించిన నవీన్ కుమార్ రెడ్డికి ఆత్మీయ సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ముందుగా మర్రి జనార్దన్ రెడ్డి, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ శాల్వలతో సన్మానించి ఘన స్వాగతం పలికారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ, ఆ గోడపై పేరును చెరిపేయొచ్చు కానీ ప్రజల గుండెలో మర్రి జనార్దన్ రెడ్డిని పేరు తీసేయలేరని స్పష్టం చేశారు. 2014లో తాను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మగారి పేరుతో కాలేజీ కట్టారు. నేను అది తీసేయలేదు గుర్తు చేశారు. నేను 4 స్కూళ్ళు కడితే నువ్వు 8 స్కూళ్ళు కట్టు. నేను సంవత్సరానికి పెళ్లిళ్ళు చేస్తే నువ్వు 6 నెలలకు ఒకసారి పెళ్లిళ్ళు చేయి. నేను 5 రూపాయల భోజనం పెడితే నువ్వు ఫ్రీగా పెట్టు అంటూ స్థానిక ఎమ్మెల్యేపై ధ్వజమెత్తారు. నాకంటూ ఎక్కువగా సేవా కార్యక్రమాలు చేస్తే నేను, నా భార్య, నా కార్యకర్తలు అందరూ వాళ్ళ ఇంటికి వెళ్ళి సన్మానం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మహబూబ్నగర్ స్థానిక సంస్థల MLC Naveen Kumar Reddy, RS Praveen Kumar, Nagam Sasidhar Reddy మరియు బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎన్నో మీటింగ్లు పెట్టి చెప్పినాం. కానీ కొంతమంది ఎందుకో మన పార్టీలో ఉండే పక్కువ ఇంటి దిక్కు చూసినట్టు కొంతమంది చూసిండ్రు. అది రియల్గా కాంగ్రెస్ పార్టీకి మనకు 6,000 మాత్రమే తేడా, మెజార్టీ పెద్దగా తేడా లేదు. ఎక్కడికి బూతుకు 10 ఓట్లు, 20 ఓట్లు, 50 ఓట్లు పెంచగలిగితే ఇలా నా కందనూరులో ఇది. కానీ దురదృష్టవశాత్తు ఆయన చేసిండ్రు. మొన్న జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో పార్టీ నుంచి ఎవరు పోటీ చేయకపోయినా, ఎందుకంటే మొన్ననే పోటీ చేసి ఓడిపోయినాం, మళ్ళీ ఏం పోటీ చేయాలని చెప్పి చాలామంది నిరాసక్తి చూపిస్తే, అప్పుడు యువకుడుగా ఉన్నటువంటి అంతకుముందు మన పార్టీలో జడ్పీ వైస్ చైర్మన్గా ఉన్నాడు. ఆ జడ్పీ వైస్ చైర్మన్ ఉన్నటువంటి నవీన్ ముందుకొచ్చి నేను పార్టీలో నిలబడతా అని చెప్పి రావడం, దానికి మనం రియల్గా నవీన్ గెలవడానికి ఓటేసినటువంటి ఎంపీటీసీలను కానీ కౌన్సిలర్లను కానీ నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఎందుకు అరే నాయన మొన్న తెలిసో తెలియక తప్పు చేసినాం, ఈసారైనా పార్టీకి న్యాయం చేద్దాం, అక్కడి నుంచి కాంగ్రెస్ వాళ్ళు డబల్ డబల్ ఆఫర్ ఇచ్చినా ఆ ఆఫర్ను పక్కన పెట్టి పార్టీకి పనిచేయాలని చెప్పి నవీన్ కుమార్ గెలుపు కొరకు పనిచేసిన ఆ ఓటు వినియోగించుకున్న వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా పార్టీ తరపున, మీ తరపున, నవీన్ తరపున వారికి ప్రత్యేకంగా మీ చప్పట్ల మధ్యన వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రవీణ్ సార్ ఒక ఆయన పార్టీ ఆదేశానుసారం ఇక్కడికి వచ్చి ఎన్నో మీటింగులు పెట్టి ఎంతోమంది వారి అభిమానులు మనం అందరం కలిసి పనిచేసినాం. కానీ దురదృష్టవశాత్తు ఒకటి మనకోటి చెప్పుకోవడానికి సామెత వచ్చింది, బీజేపీ లేచింది లేచింది లేచిందని. బీజేపీ లేవలే, మనమే లేపినాం. బీజేపీ లేచింది ముందు నుంచి చెప్పిన, అరే నాయన బీజేపీ పడిపోతుంది, మనకెందుకు అంత లేచి పడుకున్న తర్వాత మనకు లేస్తాం, దేశమంతా పడుకునే టైంలో మనం లేస్తాం, దేశమంతా మోడీ పడుకుంటున్నాడు నాయన, ఆయనకు 220 కన్నా ఎక్కువ రావు, వాళ్ళు 400 అనేది ముందే వాళ్ళు మేల్కొని ఇక అబ్కీ బార్ 400 అని ఒక నినాదం తీసుకొచ్చి మనను ఒక సోషల్ మీడియాలో ఒక చిన్న అబద్ధ ప్రచారం చేయడం వల్ల మనం నమ్మి ఇవాళ మనమే ఛాయ హోటల్ కాడ కూర్చొని మన ఇద్దరమే టీఆర్ఎస్ పార్టీ కండువా కప్పుకున్నాడే, ఏ మా ఊళ్ళో బీజేపీ అంటారా అంటారు కదా. నేను జనాల మధ్యలోకి వెళ్తే జనాలకు గుండెల్లో ఉండొచ్చు అనే ఉద్దేశంతో ఆయన మన దగ్గరకు వచ్చి, నేను కట్టిన స్కూలుకు నా మర్రి జనార్దన్ రెడ్డి మర్రి రెడ్డి అని పేరుంటే చూడలేకపోతే నీ కళ్ళు అవి కళ్ళేనా, దాని కళ్ళు అంటారా అనరు. నేను చేసినటువంటికి నేను 4 స్కూళ్ళు కడితే నువ్వు 8 కట్టు, నేను సంవత్సరానికి 2 సంవత్సరాలకు పెళ్లి చేస్తే నువ్వు 6 నెలలకు ఒకసారి పెళ్లి చేయి, నేను 5 రూపాయలకు భోజనం పెడితే నువ్వు రూపాయికి భోజనం పెట్టు, ఫ్రీగా పెట్టు, తప్పేం లేదు. నేనే వచ్చి నీకు సన్మానం చేస్తా స్కూల్కి వచ్చి, నన్ను పిలవకోలేదు. నేను ఇవాళ మీకు చెప్తున్నా, ఒకవేళ ఫ్యూచర్లో మీరు ఏదైనా స్కూల్ కట్టిన మీరు పిలిచినా పిలవకపోయినా నేను నా భార్య మా కార్యకర్తలు దాయిలో ఉన్న వాళ్ళు ఎవరైనా నెంబర్ వస్తే ఆయన ఇంటికి పోయి నేను చాలా కప్పొస్తా, శభాష్ అని చెప్పొస్తా. నా ధనం అది, నాకు అట్లాంటి గుణం ఉంది. మీలాగా లేకి గుణాలు లేకి తత్వం నాకు అవసరం లేదు. అది మంచి పని ఎవరైనా చేసినా సరే, అది మన శత్రువు చేసినా ఒప్పుకునే తత్వం, ఒప్పుకునే గుణం రాజకీయ నాయకుడు ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అరే నువ్వు మంచి పని చేసినావంటే సతాయిస్తాం చేస్తామంటే అది ఎంతవరకు కరెక్ట్, ఏముర కరెక్ట్, అది ప్రజలే నిర్ణయిస్తారు. మీరు ఆలోచన చేయండి. పార్టీ క్యాడర్ గట్టిగా ఉండాలి. ఒక్కోసారి అనుమానాలు జరుగుతాయి, నాకు బిల్లు రాలేదనో.
మీ పేరు పెట్టుకోవాలనుకుంటే ట్రస్ట్ డబ్బులు ట్రస్ట్ ఇచ్చి మీ పేరు పెట్టుకోవచ్చు, తప్పేం లేదు. అన్న ఇంతకుముందు అన్నట్టు 8 స్కూల్ కడితే మీరు 20 స్కూల్ కట్టి చూపెట్టండి, కానీ ఇట్లాంటి చిల్లర శాస్త్రాలు మానుకోవాలని అని చెప్పి మరొక్కసారి ఎమ్మెల్సీ గారికి ఎమ్మెల్యే గారికి చెప్తున్నాం. ఎందుకంటే ఎమ్మెల్సీ గారు అనుభవజ్ఞులు అనుకున్నాం, కానీ పూర్తిగా చిన్నపిల్లల లెక్క చేస్తున్నాడంటే, అంటే కార్యకర్తల పైన కేసులు కానీ అవి కానీ, అంటే కేసుల గురించి మరొకసారి చెప్తున్నా, కేసుల గురించి భయపడొద్దు. తెలంగాణ సాధించిందే ఉద్యమాలతోటి. ఆ రోజు 10 మంది ఉన్నా 15 మంది ఉన్నా కేసు అవుతుందంటే అని తెలిసినా పోలీస్ స్టేషన్లో దెబ్బలు తింటారంట అని తెలిసినా ఉత్సాహంగా పనిచేసారు. ఈరోజు ఆయన ఏదో కేసు పెడతాడు, ఆయన ఏదో లోపడేస్తాడని చెప్పి భయపడుతున్నారంటే, అంటే సమాజం ఎంతవరకు మనము తయారవుతున్నాం అనేది ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఏమవుతుందండి కేసులు అయితే? జైలు ఏడుంటుంది? తెలంగాణలోనే ఉంటుంది. ఎందుకు భయపడుతున్నారు పోలీసు వాళ్ళు? సరే అధికారం ఉన్నారంటే వాళ్ళకి చేస్తున్నాం, కానీ వాళ్ళు 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ మనకి చేతి కింద పనిచేస్తారు. మీరు కేసుల గురించి భయపడకండి. కేసులు.